Hello, good morning. Welcome to A R S News Channel. Bigg Boss nine Telugu Day sixty six highlights. Divya post ఊడిపోయింది, మరో మహారాజుగా నిఖిల్. డీమన్ మరియు తనూజ గొడవ ఏంటి మాకు ఈ గొడవ? బిగ్ బాస్ హౌస్లో బీబీ రాజ్యం అంటూ జరుగుతున్న టాస్క్లో పెద్దగా కిక్ ఇవ్వడం లేదు. టాస్క్ల మాట పక్కన పెడితే మహారాణులుగా దివ్య మరియు రీతు ఓవర్ యాక్షన్ మరీ ఎక్కువైంది. ప్రజలు ఉన్న భరణి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్ మరీ టార్చర్ చేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారు. ఇక వీళ్ల మధ్యలో కమాండర్గా ఉన్న డీమోన్ తనూజ మధ్య గొడవ జరిగింది. అసలు వీళ్ళ మధ్య గొడవ జరగటానికి అసలు ఏం రీజను, ఎందుకు జరిగిందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. బిగ్ బాస్ నైన్లో కంటెంట్ క్రియేట్ చేయాలంటే తనూజ తర్వాతే అన్నట్లుగా మారింది పరిస్థితి. ఎందుకంటే ఎపిసోడ్లో దాదాపు సగానికి పైగా తనూజనే చూపిస్తున్నారు. అలా చూపించేలా అక్కర్లేని గొడవలు కూడా కావాలని గొడవలు పెట్టుకొని మరి గొడవలు సృష్టిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఎపిసోడ్లో డీమోన్ పవన్తో తనూజ ఎందుకు గొడవ పడింది, అంత చిన్న విషయానికి ఎందుకు ఇంత రచ్చ చేస్తుంది అనేది ఆడియన్స్ కూడా అర్థం కావడం లేదు. కానీ కంటెంట్ కోసమే ఇలా చేసిందేమో అని క్లియర్గా తెలుస్తుంది ఈ ఎపిసోడ్. మరోవైపు మహారాజుగా మహారాణులు కమాండర్స్కి ప్రజలు చుక్కలు చూపిస్తున్నారు. వాళ్ళతో చేయాల్సినవి చేయకూడనివి అన్ని పనులు చేయిస్తున్నారు. ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని సర్వెంట్లా ట్రీట్ చేస్తున్నారు. దివ్య ఏమో భరణి పైన ఉన్న పాత లెక్కలన్నీ తిరగేసి నువ్వు హెడ్ మసాజ్ చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, చేతులు కట్టుకొని నిల్చో, అతని చేతులు కండవాలు కట్టేయండి అంటూ టార్చర్ చూపిస్తూ జనాలకి పిచ్చెక్కిస్తుంది. ఇక గుడ్ మార్నింగ్ సాంగ్ అయిన తర్వాత తనూజ కిచెన్ బల్లా మీద కూర్చొని పెద్ద గోలే చేసింది. మహారాజా మరియు మహారాణులు చెప్పగానే ఎక్స్ట్రాలు చేస్తున్నారు, సూపర్ పవర్ వచ్చినట్లు ఎంత సతాయిస్తున్నారో చూపిస్తాను, నాకు ఛాన్స్ వస్తుంది అని చెప్పి తనూజ మాట్లాడింది. రే ఫ్రెండ్స్ అనేది కాస్త బుర్రలో పెట్టుకో అంటూ రీతు క్లాస్ పీకింది తనూజ. ఇక ఈ మాటలు విన్న భరణి కూడా ఓ డైలాగ్ కొట్టాడు. కాదు, పది పనులు అప్పచెప్పి మళ్ళీ మన రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా అంట లిప్ప మీద ఒకటి ఇస్తానంటూ దివ్యపై సెటైర్ వేశాడు. ఇది విన్న దివ్య, సరే ఒక గంటలో మళ్ళీ డ్యూటీ ఎక్కుతావు కదా, అప్పుడు చూపిస్తా నా పవర్ ఏంటో అని దివ్య డైలాగ్ కొట్టింది. ఇక మహారాజా మహారాణి అంటూ డ్యూటీ ఎక్కగానే దంచుడు మొదలుపెట్టారు. దివ్య, కళ్యాణ్ మరియు రీతు, ముఖ్యంగా ప్రజలుగా ఉన్న ఇమాన్యుయల్, భరణి, గౌరవ్ సుమన్ శెట్టిని దారుణంగా హింసిస్తూ ప్రవర్తిస్తున్నారు. సుమన్ శెట్టిని పిలిచి మీరు నవ్వుతూ వీణ స్టెప్ వేయండి, నాకు తినిపించండి అంటూ రీతు కాసేపు ఆడుకుంది. తర్వాత ఇమాన్యుయల్ని పిలిచి తన పైన డీమాన్ నిఖిల్ను కూర్చోబెట్టి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి కాసేపు జనాలకు కూడా పిచ్చెక్కించేలా చేశారు. ఇక ఈ మార్నింగ్ తనూజ చేసిన డైలాగ్కి రీతు కళ్యాణ్ దివ్య రివెంజ్ ప్లాన్ చేసి కిచెన్ దగ్గరికి వచ్చి కమాండర్ తనూజని దీనిపై కూర్చోబెట్టండి అంటూ డీమాన్ నిఖిల్ చెప్పాడు. దీంతో తనూజని ముందుగా ముందుగా డీమాన్ భుజం మీద టచ్ చేశాడు. దీనికి చెయ్యి వేస్తున్నావేంట్రా, నో ఉమెన్ హ్యాండ్లింగ్, ఏ మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటి తనూజ అని అడిగింది. రాణి ఆర్డర్ అని నిఖిల్ చెప్తుంటే ఆర్డర్ ఓకే చెప్పండి అంతే, అబ్బాయిలాగా హ్యాండిల్ చేస్తున్నారేంటి అని తనూజ మళ్ళీ అదే చెప్పింది. దీంతో అబ్బాయిలా కాదు కమాండర్స్ లా చేస్తున్నామని దివ్య అంది. రే సెన్స్ లేదా, అబ్బాయి దగ్గర బిహేవ్ చేస్తున్నట్లు బిహేవ్ చేస్తున్నారు అంటూ మళ్ళీ తనూజ మాట్లాడి కొంచెం ఓవర్గా రియాక్ట్ అయింది. నువ్వు నీకు నచ్చలేదని చెప్పావు కదా కరెక్టే, కానీ అక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ అన్నావు, అదే వేరేలా ఉంది, బయటకి వేరేలా పోర్ట్రే అవుతుందని డీమాన్ దివ్య తనూజతో అంది. ఇలా సాగుతున్న సలహా మేరకు డీమాన్ దీంతో ఆపుతావా, ఎవరైనా కొట్టడానికి వచ్చినప్పుడు, ఎవరైనా ఏమైనా అనడానికి వచ్చినప్పుడు ఉమెన్ హ్యాండ్లింగ్ అంటున్నావు కదా అని తనూజ మాటలతో డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసింది. అది సరదాగా అన్నారు, నువ్వు సీరియస్గా అంటున్నావు, నవ్వుతూ అనలేదు, పైగా ఒక్కసారి అనలేదు, ఇప్పటికే పదిసార్లు అదే అదే మాట అంటూ రిపీట్ చేస్తున్నావు, నాకు నచ్చలేదు అని డీమాన్ తనూజపై ఫైర్ అయ్యాడు. మీరు నచ్చలేదని చెప్తూ అంతేకాని హ్యాండ్లింగ్ అది అంటావేంటి అని డీమాన్ వాయిస్ రైజ్ చేశాడు. నాకు అలానే అనిపించింది, నేను అప్పుడు సరదాగా అన్నాను కానీ ఇప్పుడు సీరియస్గా అంటున్నాను అని తనూజ చెప్పింది. సరే నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మైండ్లో పెట్టుకో అంటూ డీమాన్ ఏదో చెప్పబోయాడు. ఆ తరువాత ప్రజలు ఒకసారిగా కమాండర్ అయ్యేందుకు బిగ్ బాస్ ఒక అవకాశం ఇవ్వగా, ఇందులో భాగంగా ప్రజలు ఇద్దరు కమాండర్స్ లో నుంచి ఒకరు పోటీకి దిగాలని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. ఇద్దరు కమాండర్లు ఎవరనేది రాజు రాణులు డిసైడ్ చేస్తారు. దీంతో నిఖిల్ మరియు డీమాన్ ఇద్దరు సెలెక్ట్ చేసి వీరిని గేమ్ ఆడేందుకు గౌరవ్ మరియు భరణి సెలెక్ట్ చేశారు. ఈ రెండు టీమ్స్ మధ్య నిలబెట్టు పడగొట్టు అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఇక డీమాన్ ఈ టాస్క్ లో విజేతగా గెలిచి భరణి ఫెయిల్ అయ్యాడు. ఇక ఈ డీమాన్ గెలవగానే రీతు సంగతి మర్చిపోయి గట్టిగా హగ్గిచ్చింది. అలాగే డీమాన్ బుగ్గలు గిల్లుతూ మరో లోకానికి వెళ్ళిపోయింది. ఇక ఈ టాస్క్ లో ఓడిపోయిన ప్రజలకి ఒక కమాండర్ అయ్యే అవకాశాన్ని అయిపోయారు. అలాగే వారంలో ఇమ్యూనిటీ కూడా వీళ్లకు దూరం అయ్యారు. దీంతో గౌరవ్ కెమెరా దగ్గరకు వెళ్లి భరణి గురించి మాట్లాడాడు. బిగ్ బాస్, నేను చెప్పాను కదా భరణి టాస్క్లంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉందని, చూసారా రెండు సార్లు ఆయన వల్లే పడిపోయింది, అయినా ఆయన వల్ల నా ఇమ్యూనిటీ కూడా పోయింది అంటూ గౌరవ్ తన రిక్వెస్ట్ చేశాడు. కాసేపటికే బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఇచ్చాడు. ఈసారి మహారాణులు తమ స్థానాన్ని కాపాడుకోవటానికి ఓ టాస్క్ ఆడాల్సి ఉంటుంది. దానికోసం మీ ముగ్గురు ఎవరు టాస్క్ ఆడతారో డిస్కషన్ చేసి చెప్పమని చెప్పి బిగ్ బాస్ కోరతాడు. దీంతో రీతు, కళ్యాణ్, దివ్య ఎవరు టాస్క్ ఆడాలని చర్చించుకున్నారు. రీతు మరియు కళ్యాణ్ ఇద్దరు దివ్యని టార్గెట్ చేసి నువ్వే వెళ్ళాలి అని చెప్పడంతో దివ్య కాసేపు వాదించింది. కానీ ఎంతకీ తెగపోవడంతో దివ్య గేమ్ ఆడేందుకు ఒప్పుకుంది. మరోవైపు రాణి దివ్యతో గేమ్ ఆడేందుకు కమాండర్స్ నుంచి ఇద్దరు రావాలి, అది ఎవరు నలుగురు డిసైడ్ చేసుకోమని బిగ్ బాస్ చెప్పాడు. అయితే ఇక్కడ కూడా నలుగురు అలా ఎలా అనేది చాలాసేపు డిస్కషన్ తర్వాత చీటీలు వేద్దామని ఐడియా వేశారు. తీరా ఆ చీటీల్లో నిఖిల్ మరియు డీమాన్ పేర్లు వచ్చాయి. దీంతో తనూజ ఫేసు మాడిపోయింది. ఇప్పుడు ఈ చీటీల ఐడియా ఇచ్చింది ఎవరు అంటూ మళ్ళీ పక్కకెళ్ళి చిన్న గొడవ స్టార్ట్ చేసింది. ఎయిర్ ఎయిమ్ ఫర్ క్రౌన్ అంటూ పెట్టిన ఈ టాస్క్ లో కమాండర్స్ నిఖిల్ మరియు డీమాన్ నుంచి ఒకరు సెలెక్ట్ చేసుకోవాలని బిగ్ బాస్ దివ్యని చెప్పాడు. దీంతో దివ్య నిఖిల్ ని సెలెక్ట్ చేసుకుంది. ఇక ఈ గేమ్ లో నిఖిల్ చకచక ఆడి తన సత్తాను చాటి చాలా రోజుల తర్వాత మంచి ప్రదర్శనతో ఈ టాస్క్ గెలిచాడు. దివ్య మాత్రం ట్రై చేసినా కూడా నిఖిల్ ని బీట్ చేయలేకపోయింది. దీంతో దివ్య ఓడిపోవటం వల్ల నిఖిల్ మహారాజుగా ప్రమోట్ అయ్యాడు. అలా ఓడిన దివ్య కమాండర్ స్థాయికి పడిపోయింది. అంటే ఇప్పుడు ఒక రాణి ఇద్దరు రాజులు అన్నమాట. Thank you for watching.